బీఆర్ఎస్ నేతలు తన ఇంటికొస్తే స్వాగతిస్తామని arekapudi gandhi అన్నారు. పార్టీ అధినేత కేసీఆర్ను కలవడం అనేది తన వ్యక్తిగత విషయమని చెప్పారు. ప్రజల మనోభావాలను, ప్రాంతీయ విభేదాలను రెచ్చగొడుతున్నారని గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. హరీష్ రావుకు వాస్తవాలేమిటో తెలియదని చెప్పారు. హరీష్ రావుకు వీడియోలు చూపించి వాస్తవాలు తెలియజేస్తారని స్పష్టం చేశారు. పార్టీకి చీటర్ కావాలో తాను కావాలో తేల్చుకోవాలని సవాల్ చేశారు arekapudi gandhi. ఇక arekapudi gandhi నివాసం నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఏంటి ప్రస్తుతం arekapudi gandhi ఇంటి వద్ద కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తోంది, పరిస్థితి ఎలా ఉంది?
arekapudi gandhi నివాసం వద్ద చూస్తే మాత్రము పోలీసులు మాత్రం భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఇల్లు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా భారీ గేట్లను కూడా ఏర్పాటు చేశారు. భారీ గేట్లు ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే arekapudi gandhi ఇంటికి ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా చేరుకున్నారు. అంతేకాకుండా వివిధ ఎమ్మెల్యేలు కూడా ఫోన్ల ద్వారా కూడా మాట్లాడుతూ దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది మాత్రం ప్రధానంగా arekapudi gandhiతో చర్చిస్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితం దానం నాగేందర్ ఎమ్మెల్యేతో దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు కూడా భేటీ కొనసాగింది. ముఖ్యంగా ఈ భేటీలో చూస్తే ఇటు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు arekapudi gandhi ఇంటికి వస్తామని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించి చెప్పిన నేపథ్యంలో పూర్తిగా అంటే padi kaushik reddy తన పైన దాడి చేస్తారని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించిన ఆ ఒక ప్రకటన వచ్చిందని నేపథ్యంలో ఒక దాడికి ప్రతి దాడి ఉంటుందని చెప్పి కూడా arekapudi gandhi కూడా చెప్పిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఈ యొక్క గాంధీ ఇంటి వద్ద మాత్రం పెద్ద ఎత్తున హడావుడి కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో చూస్తే దీనికి సంబంధించి ఎవరైనా ఇక్కడికి వస్తే మాత్రం పోలీసులు రానివ్వకుండా పూర్తిగా భారీ గేట్లను కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి దీనికి సంబంధించి వస్తే మాత్రం వారిని వెంటనే అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లే విధంగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఓవరాల్గా చూస్తే ఇప్పటికే శంభీపూర్ రాజు ఇంటికి padi kaushik reddyతో పాటు మరికొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చేరుకున్నారు. అక్కడ నుంచి వారు పదకొండింటికి బయలుదేరుతామని చెప్పి కూడా చెప్పిన నేపథ్యంలో పోలీసులు మాత్రం హౌస్ అరెస్ట్ కూడా చేశారు. శంభీపూర్ రాజుని ఇంట్లో నుంచి బయటికి రానివ్వకుండా భారీ గేట్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో ఈ ఈ రోజు కూడా అలాంటి వాతావరణం చోటు చేసుకోకుండా పూర్తిగా చర్యలు కూడా తీసుకుంటున్నాం మన పరిస్థితి కూడా చూస్తున్నాము. పోలీసులు మాత్రము ఎవరు కూడా ఇక్కడికి రావద్దు, వస్తే మాత్రము వారిపైన చర్యలు తీసుకుంటాము చట్టపరంగా అనేది మాత్రం ప్రధానంగా పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే నిన్న arekapudi gandhiతో పాటు padi kaushik reddy పైన కూడా కేసులు నమోదు చేశారు. నమోదు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఓవరాల్గా అయితే పోలీసులు మాత్రము ఈరోజు ఎలాంటి యొక్క సిచ్యువేషన్ అంటే ఆ యొక్క దీనికి సంబంధించి ఉత్కంఠ వాతావరణం చోటు చేసుకోకుండా కావాల్సిన భద్రత కూడా ఏర్పాటు చేశామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా అంటున్నారు.
అయితే పవన్, బీఆర్ఎస్ నేతలు మాత్రం వస్తే వాళ్ళని స్వాగతిస్తాను అని చెప్పేసి arekapudi gandhi అంటున్నారు. అంటే అక్కడ సానుకూల వాతావరణం ఏదైనా కనిపిస్తుందా? ఓకే, కూలంకషంగా చర్చిద్దామంటున్నారు. అసలు హరీష్ రావుకి కూడా అన్ని నేను చూపిస్తాను, వీడియోల పరంగా కూడా అసలు ఎవరు చీటరు, ఎవరు కావాలి ఏంటనే విషయాలు కూడా సానుకూలంగా మాట్లాడతాను అంటున్నప్పటికీ కూడా పోలీసులు ఎందుకు అనుమతించట్లేదు మరి?
అయితే బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు వస్తే మాత్రం తాను స్వాగతిస్తానని చెప్పి కూడా arekapudi gandhi చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే padi kaushik reddy వస్తే మాత్రం అనుమతించను, అతను ఒక బ్రోకరు, అంతేకాకుండా అతను ఒక చీటర్ అని మాత్రం ప్రధానంగా అప్పటి నుంచి కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే దీనికి సంబంధించి ఈ యొక్క బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు వస్తే స్వాగతిస్తాం, వారితో మాట్లాడతామని చెప్పి కూడా చెప్తున్న ఓవరాల్గా చూస్తున్నాం కండిషన్స్. అయితే ఈ నేపథ్యంలో చూస్తే దీనికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు ఇక్కడికి చేరుకోకుండా పోలీసులు భారీ గేట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి మాత్రము arekapudi gandhi ఇంటి వద్ద మాత్రము పహరా కూడా పోలీసులు పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మొత్తానికి బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం ఇక్కడికి రానివ్వకుండా పూర్తిగా చర్యలు కూడా తీసుకుంటున్నారు పోలీసులు. అయితే ఒకవేళ వచ్చినా కూడా arekapudi gandhiని కలవనివ్వకుండా అక్కడనే బారిగేట్లు పెట్టి అరెస్ట్ చేసే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రము ఓ యొక్క arekapudi gandhi ఇంటి వద్ద మాత్రము సిచ్యువేషను ప్రజెంట్ మాత్రం పీస్ఫుల్గా కొనసాగుతుంది. ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ ఆ ఉత్కంఠ వాతావరణం కూడా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా arekapudi gandhi ఇంటి వద్ద మాత్రము ప్రజెంట్ సిచ్యువేషను ఎమ్మెల్యేలు ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తున్న పరిస్థితి ఉంది.
ఓకే పవన్, ఇప్పటి వరకు కాంగ్రెస్ నేతలు ఎవరైనా అక్కడికి చేరుకున్నారా arekapudi gandhiని పరామర్శించడానికి? కొద్దిసేపటి క్రితమే దానం నాగేందర్ వచ్చినట్టుగా చెప్తున్నారు కదా, ఇంకా ఎవరైనా వస్తున్నారా?
ప్రజెంట్ మాత్రం దానం నాగేందర్ ఒక్కరే చేరుకున్నారు. ఫోన్లో మాత్రము వీడియో కాల్స్ మాత్రము ఇప్పటికే మైనంపల్లి హనుమంతరావు కూడా మాట్లాడారు. అతనికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు గాంధీకి మద్దతుగా వారు జై గాంధీ అంటూ కూడా నినాదాలు కూడా చేసిన పరిస్థితి చూస్తున్నాము. కాబట్టి ఇంకా చాలా మంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే కాంగ్రెస్ సంబంధించిన ముఖ్య నేతలు కూడా ఫోన్లో మాట్లాడారు. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఎదుర్కోవాలి, అంతేకాకుండా రాజకీయ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలని దానిపైన కూడా సిచ్యువేషన్ పైన ఇప్పటికే మాట్లాడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి arekapudi gandhi కూడా ఒక ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడా లేకపోతే కాంగ్రెస్లో ఉన్నాడా కూడా కొంత క్లారిటీ ఇచ్చాల్సిన అవసరం కూడా ఉంది. అయితే దానిపైన ఇంకా క్లారిటీ ఇవ్వలేదు arekapudi gandhi కూడా. అయితే ఇందులో చూస్తే మాత్రం ఓవరాల్గా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు అరెకపూడి స్టాండ్ ఏదైనా ఒకటి కన్ఫర్మ్ ఉండాలని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది.
పవన్, అయితే డీజీపీ మాట్లాడారు, చట్టాన్ని ఎవరు కూడా తమ చేతుల్లోకి తీసుకోవద్దు, సో ఎవరైనా కూడా అలాంటి చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్నారు. సో అలాంటి పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది అక్కడ? అలాంటి వాతావరణం ఏమైనా సృష్టిస్తున్నారు ఎవరైనా?
అయితే మొత్తానికి చూస్తే పోలీసులు అంటే arekapudi gandhi చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భారీ గేట్లు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు ఎవరిని కూడా లోపలికి అనుమతించలేని పరిస్థితి చూస్తున్నాము. అయితే ముఖ్యంగా ముఖ్య నేతలు మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. అది కూడా arekapudi gandhi ఎవరైతే లోపలికి పంపించాలో వారిని మాత్రమే లోపలికి పంపిస్తున్నారు, మిగతా వారిని పంపించడం లేదు. అయితే అక్కడనే వారిని అరెస్ట్ కూడా చేస్తున్నారు. ఎవరైనా పోలీసులకు సంబంధించి విధులకు ఆటంకం కలిగిస్తే వెంటనే వారిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి నేరుగా పిఎస్ కూడా తరలిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం ఈ ఈ విధంగా కొనసాగుతూనే ఉంది. అయితే ప్రజెంట్ ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇదే కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఎవరిని కూడా బయటికి రా అంటే ముఖ్య నేతలందరినీ కూడా హౌస్ అరెస్ట్ కూడా చేశారు కాబట్టి ఎవరిని కూడా బయటికి రానివ్వట్లేదు. కాబట్టి ఈ యొక్క సిచ్యువేషన్ మాత్రం చాలా పీస్ఫుల్గా కొనసాగుతున్న పరిస్థితి కూడా మనము గమనిస్తున్నాము.
రైట్ పవన్, సో అది arekapudi gandhi ఇంటి వద్ద పరిస్థితి. పోలీస్ బందోబస్తును భారీగా ఏర్పాటు చేశారు. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం తమ ఇంటికి వస్తే నేను స్వాగతిస్తున్నాను అని arekapudi gandhi చెప్పిన నేపథ్యంలో ఒకవేళ అలా స్వాగతిస్తే కనుక అసలు హరీష్ రావుకి వాస్తవాలేంటో నేను తెలియజేస్తాను, అసలు నిజం ఏంటో నేను తెలియజేస్తాను, ఎవరు చీటరు ఎవరు చీటర్ కాదనే విషయాన్ని నేను తెలియజేస్తాను అని చెప్పేసి arekapudi gandhi అంటున్నారు.